సినీ ఇండస్ట్రీపై జేడీ చక్రవర్తి షాకింగ్ కామెంట్ చేశారు. హీరోయిన్స్ కావాలంటే ప్రొడ్యూసర్ పక్కలోకి వెళ్లాల్సిందే. మాలీవుడ్ ఇండస్ట్రీలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు జస్టిస్ హేమా కమిటీ నివేదిక సంచలన విషయాలను వెల్లడించింది. ఇండస్ట్రీలో మహిళలు ప్రొఫెషనల్ లైంగిక వేధింపులు, దోపిడీకి గురవుతున్నారు అని పేర్కొన్నారు. అవమానీయ ప్రవర్తన బాధితులుగా ఉన్నారని తెలిపింది. ఈ నివేదిక కేవలం మాలీవుడ్లోనే కాకుండా పలు ఇండస్ట్రీలో ప్రకంపనలు సృష్టిస్తుంది. పలు సెలబ్రిటీలు ఎదుర్కొంటున్న తమ చేదు అనుభవాలను బయటపెడుతున్నారు. తాజాగా ఇండస్ట్రీలో దారుణమైన పరిస్థితి ఉంది. ప్రముఖ నటుడు జేడీ చక్రవర్తి షాకింగ్ కామెంట్లు చేశారు. హీరో జేడీ చక్రవర్తి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, అవసరం, అవకాశాల కోసం కొంతమంది హీరోయిన్స్ అలాంటి కమిట్మెంట్లకు ఒప్పుకుంటారు తప్ప కావాలని అలాంటి పని చెయ్యరు అని షాకింగ్ కామెంట్లు చేశారు. ఈ సందర్భంలో ఓ ఉదాహరణ చెప్తూ తాను చూసిన ఘటనను చెప్పారు. తాను ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో ఓ హీరోయిన్ తనని ఓ గెస్ట్ హౌస్కి రమ్మని పిలిచింది. దాంతో నేను, నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వెళ్ళాం. హాల్లో కూర్చోగానే కాలింగ్ మోగింది. వెంటనే ఆ హీరోయిన్ తమని దాక్కోమని బలవంతం చేసిందని అన్నారు. ఆ రాత్రి సమయంలో వచ్చింది ఓ ఓల్డ్ ప్రొడ్యూసర్. ఆ అమ్మాయికి తాత వయసు ఉంటుంది. ఆ ముసలోడు మాట్లాడిన మాటలు చాలా నీచంగా ఉన్నాయి. ఆ మాటలకు హీరోయిన్ నవ్వుతూ ఉన్నా నాకు నా ఫ్రెండ్కు మాత్రం కళ్ళలో నీళ్లు తిరిగాయి. అలా ఆ రాత్రి ఆ ముసలి ప్రొడ్యూసర్ ఆ హీరోయిన్ని సినిమా వంకతో, అవకాశం వంకతో, హీరోయిన్కి అవసరం వంకతో వాడుకోవడం జరిగింది అని సంచలన విషయాలు బయటపెట్టారు జేడి చక్రవర్తి. ఏ అమ్మాయి ఇష్టపడి వెళ్ళదు. ఆ అమ్మాయి తెలివిగల్ల పిల్ల కనుక ఆమె అక్కడితో మేనేజ్ చేసింది. అక్కడి నుంచి పంపించేసింది. ఈ ఇబ్బంది ఉంటుంది. ఏ అమ్మాయి అయినా వాడుకొని అవకాశం ఇస్తే ఆమె కూడా ఫీల్ ఓకే. కానీ అవకాశం ఇవ్వకుండా వాడుకుంటే మాత్రం పగబడుతుంది అని షాకింగ్ కామెంట్లు చేసిండు ఆయన. అలాగే కమిట్మెంట్ ఇవ్వకపోతే ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ నానా టార్చర్ చేస్తారు. ఏ అమ్మాయి ఫోకస్ లేదు, ఈ మూమెంట్ సరిగా లేదు, ఈ మూమెంట్ చేయడం రాదు అని సెట్లోనే అందరి ముందు అవమానకరంగా తిట్టేస్తారు అని ఆయన స్పష్టంగా ఇంటర్వ్యూలో తెలియజేశారు. ఇక అవుట్డోర్లో పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. ఆ హీరోయిన్ కమిట్మెంట్ ఇచ్చినా లేకున్నా డైరెక్ట్గా రూమ్లోకి వెళ్తారు. నానా రచ్చ చేస్తారు. ఆల్కహాల్ తాగుతారు లేదా అంటూ బలవంతం చేస్తారు. అవతలి వాడు పెద్ద హీరోనో పెద్ద ప్రొడ్యూసర్ అయితే అలాంటి సమయంలో ఆ హీరోయిన్ కూడా ఫిర్యాదు చేయలేదు అంటూ పలు విషయాలు బయటపెట్టారు జేడీ చక్రవర్తి. నన్ను చాలామంది హీరోయిన్స్ ఇష్టపడ్డారు. నేను కూడా చాలామందిని ప్రేమించాను. అంటే వారికి చాలా రెస్పెక్ట్ ఇచ్చేవాడిని. వారు కూడా నన్ను నమ్మేవారు. ఇందులో సౌందర్యలో మాత్రం చాలా స్పెషల్. సౌందర్య కామన్గా 6:30 లేదా 7కు సెట్ నుంచి వెళ్ళిపోయేది. కానీ నా సెట్లో మాత్రం 9 గంటల వరకు ఉండేది. అది నా మీద ఆమెకు ఉన్న నమ్మకం అంటూ ఇంట్రెస్టింగ్ కామెంట్లు చేశారు. ప్రొడ్యూసర్ కొడుకులు కూడా హీరోయిన్ హరాస్మెంట్ చేస్తారని ఇండస్ట్రీలో పలు కారణాలు బయటపెట్టారు.